ఈ పెన్షన్లు కూడా కొంతమంది వికలాంగులు కాకపోయినా వికలాంగులుగా చూపించి పింఛన్లు ఇచ్చేశారు.
చెప్పేదాకా అసలు మనసు ఎట్లొచ్చిందా నీకు?
కొంతమంది వికలాంగులు కాకపోయినా వికలాంగులుగా చూపించి పింఛన్లు ఇచ్చేశారు.
చేతులు కాళ్ళు కనపడవా? మీ వికలాంగులను కనిపించదా?
కంపట్లేదా మనకి?
ఆ పిల్ల పింఛన్ రాకుండా తీసేసారు. మరి ఇది న్యాయమేనా చెప్పండి
సార్? నాకు రెండు వందలు రెండు వందలు వచ్చినప్పటి నుంచి పెన్షన్ వస్తుంది సార్. ఇప్పుడు సడన్గా నోటీస్ ఇచ్చి తీసేసినారు సార్.
ఇంతవరకు దివ్యాంగులకు ఇచ్చిన పెన్షన్ తగ్గించిన దాఖలు యా ప్రభుత్వం చేయలేదు.
అర్హత కలిగిన వాళ్ళకి ఇవ్వాలా, లేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో నలభై వేలు యాభై వేలు లంచాలు ఇచ్చి, లేకపోతే దొంగ సర్టిఫికెట్లు పొంది ఏదో ఒక రూపంలో
కంపట్లేదా మనకి?
అనర్హులు పొందుతున్న పెన్షన్లు పెన్షన్దారులకి పెన్షన్లు ఇవ్వాలా? ఈరోజు రాష్ట్రం ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను నేను.
చెప్పేదాకా అసలు మనసు ఎట్లొచ్చిందా నీకు?